ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా భారతదేశ సేవ చేయండి అని ఆజ్ఞ ఇచ్చారు పిల్లలకి. మరి ఈ విషయాల గురించి ఏంటో మహావాక్యాలు తెలుసుకుందామా? ఆగస్టు 1947 భారతదేశ విభజన జరుగుతుందని ప్రకటన జరిగింది. ముస్లింలు అత్యధిక సంఖ్యలో ఉన్న కొత్త పాకిస్తాన్ నుండి ఎంతమంది హిందువులు భారతదేశానికి స్థానాంతరం చెందారు. బాబా ఇలా అనేవారు, మహాత్మా గాంధీ మరియు కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం కోసం, రామరాజ్య స్థాపన కోసం పోరాడుతున్నారు. కానీ నిజానికి సమాజంలోని ప్రతి స్త్రీ మరియు పురుషుడు సీతారాముల వల్ల పవిత్రంగా అయినప్పుడు నిజమైన రామరాజ్యం వస్తుందని, మానవులు ఉన్నతమైన మర్యాదలను అవలంబించినప్పుడే ఇది సాధ్యమని శివబాబా చెప్పారు. గాంధీజీ ఏమనేవారు? రామరాజ్యం కావాలి అని కోరుకునేవారు. నిజానికి అది ఎలా వస్తుంది? రాముడు సీత వల్ల పవిత్ర జీవితాన్ని పాటించినప్పుడే ఇది సాధ్యమని పరమాత్మ చెప్పారు. కాంగ్రెస్ మరియు ఇతర పార్టీలు రాజకీయ స్వాతంత్రాన్ని తీసుకురావచ్చును, కానీ సంతోషాన్ని, సమృద్ధిని తీసుకురాలేవు. ఎందుకంటే మనిషిలోని సంస్కార పరివర్తనకు, పవిత్రతకు అవసరమైన పురుషార్థాన్ని ఎవరు చేయడం లేదని బ్రహ్మబాబా చెప్పేవారు. మత ఘర్షణల కారణంగా హిందూ ముస్లింలు పరస్పరం కొట్టుకొని చంపుకుంటారని బ్రహ్మబాబా ముందుగానే చెప్పి ఉన్నారు. అల్లర్లు ప్రారంభం కాక ముందే బ్రహ్మబాబా సమాజ శ్రేయస్సు కొరకు తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలను రాసి ఒక పుస్తకంగా అచ్చువేసి అప్పటి రాజులకు, సమాజంలోని పెద్ద మనుషులకు పంపించారు. అయినా కానీ ఎవరూ ఆ జాగ్రత్తను పట్టించుకోలేదు. వార్తాపత్రికలు కూడా అచ్చు వేయించారు. కానీ ముందు చూపుతో చూచిన ఈ జాగ్రత్తను నమ్మలేదు. విభజన కారణంగా జరుగుతున్న మరణ హోమం చూసి యజ్ఞవాసులకు కొత్తగా ఏం అనిపించలేదు. ఎందుకంటే ఇది అంతవరకు బ్రహ్మబాబా ముందు నుండి చెప్తూ వచ్చారు. చాలామంది హిందువులు విభజన తర్వాత పాకిస్తాన్ను వదిలి భారతదేశానికి వెళ్ళిపోయారు. కానీ యజ్ఞం మాత్రం కరాచీలోనే ఉంది. అయితే ముస్లింలు ఎప్పుడూ యజ్ఞానికి హాని తలపెట్టలేదు. కొంతమంది ముస్లింలు అధికారులు అప్పుడప్పుడు వచ్చి కొన్ని ప్రశ్నలు అడిగి వెళ్ళేవారు. కానీ వారు ఎప్పుడూ హాని కలిగించలేదు. నిజమైన పరిచయం ఏర్పడినప్పుడు వారు సంతోషపడేవారు అల్లాతోని. వారు అడిగిన అనేక ప్రశ్నల్లో ఒకటి ఏమిటంటే, ఈ సమస్త కార్యాలు ఏమిటి? ఇక్కడ అందరూ భగవంతుని సేవాదారులే, భగవంతుని స్మృతితో అతిథి స్థితిని, పవిత్రతను ఆచరిస్తున్నారని వారికి జవాబు చెప్పడం జరిగింది.
యజ్ఞవత్సులు ఇలా చెప్పారు, ముస్లింలు భగవంతుని చాకు పవరేడ్గా అంటే పవిత్రమైన జ్యోతి అంటారు, కానీ మీరు మాత్రం పవిత్రంగా అవడం లేదు, మీరు కేవలం పాకిస్తాన్ అని పేరు పెట్టుకున్నారు. ఇప్పుడు మీరు పవిత్రులుగా అవ్వండి అని భగవంతుని ఆజ్ఞ. ఇటువంటి మాటలు విన్నవారు వారి అంగీకారాన్ని తెలుపుతూ చిరునవ్వు నవ్వేవాడు. వారు అలా అన్నారు, మేము కూడా మీకు ఏ సేవ చేయగలమో చెప్పండి, మీరు మంచివారు, మీకు సేవలు అందించడం మా బాధ్యత, ఎందుకంటే మీరు భగవంతుని ప్రార్థించి పాకిగా అనగా పవిత్రంగా అవుతున్నారు అని అనేవారంట. భగవంతుడి యొక్క ఆజ్ఞ ఏంటి? భారతదేశ సేవ చేయండి అని. అయితే ముందే ముస్లింలకి ఇదంతా విభజన వచ్చి గొడవలు అవుతాయి, చంపుకుంటారు, ఇలా జరుగుతాయి అని బ్రహ్మబాబా ముందే అందరు పిల్లలకి చెప్పేశారనమాట. కాబట్టి ఎంత జరిగినా కూడా పిల్లలకి ఏమనిపించలేదు, ఎందుకంటే ఇది అందరు వారికి బ్రహ్మబాబా ముందునే చెప్పేశారనమాట. అచ్చా, ఓం శాంతి.